తెలంగాణలో 10వ తరగతి పరీక్ష ఫలితాలు బుధవారం మధ్యాహ్నం 2:15కు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విడుదల చేశారు. రవీంద్ర భారతిలో జరిగే ప్రత్యేక కార్యక్రమంలో ఈ ఫలితాలను ఆయన విడుదల చేశారు.
10వ తరగతి పరీక్ష ఫలితాలలో రాష్ట్ర వ్యాప్తంగా 98.2% ఉత్తీర్ణత నమోదు కాగా, రెసిడెన్షియల్ స్కూళ్లలో 98.7% మంది విద్యార్థులు ఉత్తీర్ణత సాధించారు. ఈసారి అనూహ్యంగా ప్రైవేట్ స్కూళ్ల కంటే ప్రభుత్వ రెసిడెన్షియల్ స్కూళ్లలో అత్యధిక ఉత్తీర్ణత శాతం నమోదు కావడం విశేషం. బాలురు 91.32%, బాలికలు 94.26% ఉత్తీర్ణులయ్యారు. 96.88% ఉత్తీర్ణతతో నల్గొండ జిల్లా రాష్ట్రంలో 11వ స్థానంలో నిలిచింది. గత ఏడాది రాష్ట్రంలో 9వ స్థానంలో నిలిచిన నల్గొండ జిల్లా ఈసారి 11వ స్థానానికి పడిపోయింది. నల్గొండ జిల్లా నుండి మొత్తం 18,636 మంది విద్యార్థులు పరీక్షలకు హాజరు కాగా, 18,054 మంది విద్యార్థులు ఉత్తీర్ణత సాధించారు. బాలురు 9,586 మంది పరీక్షలకు హాజరు కాగా, 9,241 మంది ఉత్తీర్ణులయ్యారు. బాలికలు 9,050 మంది పరీక్షలకు హాజరు కాగా, 8,813 మంది ఉత్తీర్ణులయ్యారు. ఫలితాలలో బాలుర కంటే బాలికలదే పైచేయిగా నిలిచింది. బాలుర ఉత్తీర్ణత శాతం 96.41% కాగా, బాలికల ఉత్తీర్ణత శాతం 97.38% కావడం గమనార్హం. కాగా 10వ తరగతి పరీక్షలు మార్చి 21 నుంచి ప్రారంభమై ఏప్రిల్ 4న ముగిశాయి. ఇప్పటి వరకు 10వ తరగతిలో సబ్జెక్టుల వారీగా గ్రేడ్లతో పాటు సీజీపీఏ ఇచ్చేవారు. కానీ ఇక నుంచి సబ్జెక్టుల వారీగా మార్కులు, గ్రేడ్లు ఇవ్వనున్నారు. అదేవిధంగా మార్కుల మెమోలపై కూడా సబ్జెక్టుల వారీగా రాత పరీక్షలు, ఇంటర్నల్ పరీక్షల మార్కులు, మొత్తం మార్కులు, గ్రేడ్లను ముద్రించనున్నారు.